Hello all, welcome to A B Constructions అండి. ఈరోజు అయితే ఒక మంచి అదిరిపోయే హౌస్ తీసుకొచ్చిన ఒక చిన్న షాప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి షట్టర్తో. ఇది వచ్చేసి ఒక మంచి లొకేషన్లో అయితే ఉంటుందండి. చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయండి. ఫ్యామిలీస్కి ఏమాత్రం ప్రాబ్లం అయితే ఉండదు. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చినట్టయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా హౌస్ తీసుకోవాలనుకుంటే వాళ్ళకి మాత్రం ఈ వీడియో షేర్ చేయండి. ఈ ఇంటి గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మాత్రం పూర్తి వరకు అయితే చూడండి. ఈ ఇల్లు వచ్చేసి మొత్తం టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది వచ్చేసి పార్కింగ్ అండ్ దాంతోపాటు ఒక షట్టర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. షట్టర్ ఉంది కదా అని బెడ్రూమ్స్ మాత్రం చిన్నగా అయితే ఉండవండి, బాగానే ఉంటాయి బెడ్రూమ్స్ వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. మీరు ఇలాంటి హౌస్ తీసుకోవాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ దాంతోపాటు మీరు హౌస్ కానీ ప్లాట్ కానీ ల్యాండ్ కానీ సేల్ చేయాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, ఫ్రీగా అయితే ప్రమోట్ చేస్తాం. షాప్ బ్యాక్ సైడ్ అయితే స్టెప్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ దాంతోపాటు గెస్ట్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ వాష్రూమ్లో వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. అండ్ చుట్టూ వాష్రూమ్లో వచ్చేసి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ ఎంట్రన్స్లో కూడా టైల్స్ అయితే యూజ్ చేశారు వాల్కి వచ్చేసి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ మెయిన్ డోర్ వచ్చేసి టేక్ అయితే చేయడం జరిగిందండి, రెడీమేడ్ టేక్ ఇది వచ్చేసి. వెంటిలేషన్ పరంగా మాత్రం ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి లివింగ్ ఏరియా అండి. మనం చూస్తున్నట్టయితే పిఓపి మాత్రం అదిరిపోయింది. అండ్ బెడ్రూమ్స్ వచ్చేసి టూ బెడ్రూమ్స్ స్ట్రైట్గా అయితే ఇవ్వడం జరుగుతుందండి. మెయిన్ డోర్కి స్ట్రైట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ యూజ్ చేసిన ఫ్లోరింగ్ వచ్చేసి గ్లాస్ మ్యాట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ టీవీ యూనిట్ కూడా చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మనం పిఓపి చూసుకున్నట్టయితే డిజైన్ మాత్రం చాలా బాగుంది. అండ్ యూజ్ చేసిన కలర్ ప్యాలెట్ కూడా చాలా బాగుందండి. అండ్ మీలో ఎవరైనా కబోర్డ్స్ చేయించుకోవాలనుకున్నా లేదంటే పెయింటింగ్ చేయించుకోవాలనుకున్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనం ఇండివిజువల్స్ కూడా చేస్తామండి. అండ్ దాంతోపాటు కన్స్ట్రక్షన్ కూడా చేస్తాం మీ దగ్గర ప్లాట్ ఉంటే. అండ్ లివింగ్ ఏరియా సైజ్ వచ్చేసి పదిహేడున్నర ఇంటూ పదహైదు అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ కిచెన్ సైజ్ వచ్చేసి తొమ్మిది ఇంటూ తొమ్మిదిన్నర అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ దాంతోపాటు కిచెన్లో స్ట్రైట్గా అయితే పూజ గది అయితే ఇచ్చారు, చిన్నగా అయితే ఉంటుంది, సపరేట్గా అయితే ఇవ్వలేదండి. కిచెన్కి అటాచ్డ్గా అయితే పూజ గది ఇచ్చారు. అండ్ ఈ ఇంట్లో వచ్చేసి కబోర్డ్స్ చేయించుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ వాష్ బేసిన్ పైన వచ్చేసి వెంటిలేషన్ కోసం చిన్న విండో అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ పార్కింగ్ ఏరియా సైజ్ వచ్చేసి ఐదు ఇంటూ తొమ్మిదిన్నర అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ వచ్చేసి రెడీమేడ్ డోర్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ డిజైన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి అందరు రెడీమేడ్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరుగుతుందండి బిల్డర్స్ వచ్చేసి. అండ్ ఈవెన్ ఓన్ కన్స్ట్రక్షన్ చేయించుకున్న వాళ్ళు కూడా సేమ్ రెడీమేడ్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది ప్రెసెంట్. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్లో, చిల్డ్రన్ బెడ్రూమ్లో అండ్ దాంతోపాటు కిచెన్లో ఫ్లోరింగ్ అయితే డిఫరెంట్గా అయితే యూజ్ చేయడం జరిగిందండి. హాల్లో ఒకటి సెపరేట్గా అయితే ఫ్లోరింగ్ యూజ్ చేయడం జరిగిందండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పదహైదు ఇంటూ తొమ్మిదిన్నర అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది సైజ్ వచ్చేసి. అండ్ ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్గా వెస్ట్ ఫేస్ డోర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఇక్కడ కాంపౌండ్ వచ్చేసి టూ ఫీట్ అయితే వదలడం జరుగుతుందండి. ఓన్లీ కార్నర్స్ మాత్రమే ఉంటుంది, ఓపెన్ చుట్టూ అయితే ఉండదు.
అండ్ ఈ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. అండ్ వాష్రూమ్లో వచ్చేసి చుట్టూ టైల్స్ అయితే వేయించడం జరిగిందండి. ప్రజెంట్ టూ బెడ్రూమ్స్లలో కూడా వర్క్ అయితే ఉందండి. టాయిలెట్స్ అయితే పెట్టించలేదు అండ్ దాంతోపాటు ట్యాప్స్ కూడా పెట్టించలేదు ఇంకా. అండ్ వెంటిలేషన్ మాత్రం ఏమాత్రం కొదవ ఉండదు మాస్టర్ బెడ్రూమ్లో. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది వెంటిలేషన్ పరంగా. అండ్ నెక్స్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చూద్దామండి. వెంటిలేషన్ పరంగా మాత్రం ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం త్రీ హౌసెస్ అయితే ఉన్నాయండి. ఈ తాజ్ ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్, పెద్దపాటు రోడ్డు, కర్నూలు అండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అండ్ స్ట్రైట్గా అయితే వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ వెంటిలేషన్ పరంగా కొంచెం తక్కువ అనే చెప్పొచ్చు. సెల్ఫ్స్ అయితే చాలా తక్కువ అంటే తక్కువ ఇవ్వడం జరిగిందండి. అండ్ ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ వాష్రూమ్ పైన అయితే స్టోరేజ్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చారు. ఈ ఇంటి సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ యాభై ఐదు అయితే ఇవ్వడం జరిగిందండి. మొత్తం టూ పాయింట్ ఫైవ్ సెంట్స్ అయితే వస్తుందండి. ఈ ఇల్లు వచ్చేసి పక్క పక్కన హౌసెస్ అయితే రెండు సేల్కి అయితే ఉన్నాయండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పదకొండు ఇంటూ తొమ్మిదిన్నర అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. అండ్ వెస్ట్ ఫేస్ కి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ గా డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంటికి సంపు, బోరు అప్రూవల్ అన్ని ఉన్నాయండి. అప్రూవల్ వచ్చేసి ఎల్పి అప్రూవల్ అండి. ఫ్రంట్ లో వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే ఉంటుందండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా తాజ్ ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్, పెద్దపాడు రోడ్, కర్నూలు అండి. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చెప్పడం మర్చిపోయా, ఈ ఇంటికి అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ వస్తుంది. ఇలాంటి మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం don't forget to subscribe A B Constructions Telugu.